Hi అండి, welcome back to our channel. ముందుగా ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి.
అండ్ రెసిపీ వచ్చేసి
రొయ్యల పచ్చడి టేస్ట్ అయితే సూపర్గా ఉంది, మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి.
ముందుగా కడాయి తీసుకొని
దాంట్లోకి బిర్యానీ సరుకులు వేసుకోవాలి. దాంట్లోనే ధనియాలు కూడా వేసుకొని బాగా వేయించుకొని ఒక గిన్నెలోకి తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. దీంట్లోకి రొయ్యలు వేసుకోవాలి. నేను మొత్తం నరాలు తీసేసి శుభ్రంగా ఉప్పు పసుపుతో క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. అవి దీంట్లో వేసేసుకొని వాటర్ అంతా ఇంకిపోయేదాకా ఉడికించుకోవాలి. నేను రెండు కేజీలన్నర రొయ్యలు తీసుకున్నాను. ఇలా ఉడుకుతున్నప్పుడే దీంట్లోకి ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ని కూడా వేసుకొని ఒక్కసారి కలుపుకోవాలి. ఎక్కువ కదపకూడదు, కదిపితే రొయ్యలు అనేవి ఇరిగిపోతాయి. సో నెమ్మదిగా కలుపుకొని ఎక్కువసేపు కలుపుకోకుండా ఉంచుకోండి. నీళ్ళన్నీ ఇంకిపోయినాయి. ఇంకిపోయిన తర్వాత దీంట్లోకి ఆయిల్ అనేది పోసుకోండి. నేను వేరుశనగ నూనె పోసుకున్నాను, మీరు పప్పుల నూనె అయినా ఏదైనా మసాలా దినుసులు అన్నీ ఇలా గ్రైండ్ చేసి పౌడర్ చేసుకోవాలి.
వేసుకోవచ్చు.
దీంట్లోకి వేసేసుకోవాలి. దాన్ని ఒకసారి కలుపుకోండి నెమ్మదిగా. అలాగే ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ని కూడా దీంట్లో వేసేసుకోవాలి. దీంట్లోకి కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని ఒకసారి కలుపుకోండి. నెమ్మదిగా కలపండి, ముక్కలు అనేవి ఇరిగిపోతాయి, జాగ్రత్త. అలాగే కారం కూడా వేసేసుకోవాలి. నేను ఒక కప్పు వేసుకున్నాను, మీరు కారం స్పైసీనెస్ని బట్టి వేసుకోండి. ఒక కప్పు కారం కూడా వేసేసుకున్నాను. అండ్ అలాగే ఆ హాఫ్ కప్ సాల్ట్ కూడా వేసేసుకున్నాను.
హాఫ్ కేజీ ఆయిల్
ముందు పోసేసాం కదా, మిగిలిన హాఫ్ కేజీ ఇప్పుడు పోసేయాలి. అండ్ స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారిపోయిన తర్వాత ఐదారు నిమ్మకాయ రసం తీసుకొని దీంట్లో వేసేస్తే మన పచ్చడి రెడీ.
చల్లారనివ్వాలి. వేసుకోవాలి.
ఏదైనా గాజు సీసాల్లోకి దీన్ని స్టోర్ చేసుకుంటే వన్ టు త్రీ మంత్స్ వరకు స్టోర్ ఉంటుంది.